ఐదు దిక్కుల క్రాసింగ్లు ఉన్నాయి. ఈ క్రాసింగ్ల వల్ల అనేక మంది రోడ్డు దాటుతున్నప్పుడు నందిపాడు చివరస్త కానీ, నల్గొండ చివరస్త కానీ, మనం ఇందిరమ్మ కాలనీ చింతపల్లి చివరస్త కానీ, ఈలగూడెం చివరస్త కానీ, అట్లనే రైల్వే స్టేషను రవీంద్ర నగర్ చివరస్త కానీ, ఈ 5 క్రాసింగ్లలో డేంజర్ పాయింట్గా ఉన్నాయి. గతంలో అనేక సందర్భాల్లో ప్రభుత్వానికి విన్నవించడం, అధికారులకు విన్నవించడం అనేది c.p.m. పార్టీ ద్వారా కొనసాగించడం జరిగింది. సార్, ఎట్టకేలకు 4 ఫ్లైఓవర్ బ్రిడ్జ్లను శాంక్షన్ అయినాయి. ఇంకోటి తర్వాత త్వరలోనే పూర్తి చేస్తామని అన్నారు. 2 నెలల కింద మరి మంత్రివర్యులు కోమటిరెడ్డి గారు మరియు MIRYALAGUDA శాసనసభ్యులు అందరూ మరి ఆ రకంగా ఫౌండేషన్ వేశారు. మరి 2 నెలలైనా పని ప్రారంభించలేకపోవడం వల్ల ఇటీవల కాలంలో ఈ నందిపాడు బైపాస్ రోడ్డు దగ్గర మొన్ననే పాపం రిటైర్ ఉద్యోగి ఒక అతను యాక్సిడెంట్లో మళ్ళా కూడా ప్రాణాలు కోల్పోయే పరిస్థితి వచ్చింది. ఇప్పటికైనా తక్షణమే స్పందించి అధికార యంత్రాంగం మొత్తం కూడా ప్రభుత్వం కదిలి ఈ ఫ్లైఓవర్ బ్రిడ్జిలను ఏర్పాటు చేయాలని చెప్పేసి c.p.m. పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. దానికి నిరసనగా ఈ రోజు మరి ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మన మాజీ శాసనసభ్యులు రంగన్న గారు, అట్లనే ఇక్కడికి వచ్చేసినటువంటి పార్టీ నాయకత్వం అంతా కూడా వచ్చారు. ఇక్కడ నుంచి మొదలు పెడితే మన సబ్ కలెక్టర్ కార్యాలయం వరకు అందరికీ అందరూ పాదయాత్ర ద్వారా నిరసనలు తెలియజేసి సబ్ కలెక్టర్కు మెమోరాండం ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీరు
కాపాడాలి యాక్సిడెంట్ల నుండి ప్రజల ప్రాణాలను, యాక్సిడెంట్ అయిన ప్రాణాలను
నివారించాలి, నివారించాలి ప్రమాదాలను, నివారించాలి ప్రమాదాలను, కట్టాలి బైపాస్ పై ఫ్లైఓవర్లను.
బ్రిడ్జ్లను, బైపాస్ రోడ్డు పైన శాంక్షన్ అయిన ఫ్లైఓవర్ బ్రిడ్జ్లను
జిందాబాద్, జిందాబాద్.
కాపాడాలి ప్రజల ప్రాణాలను, నివారించాలి. జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్. ఫ్లైఓవర్ బ్రిడ్జిలను, ఫ్లైఓవర్ కాపాడాలి ప్రజల ప్రాణాలను.
ప్రధానంగా ఒక 4-5 జంక్షన్లు ఉన్నాయి. అనేక గ్రామాల నుంచి బైపాస్ రోడ్డు నుండి టౌన్కు రావటం అనేది జరుగుతూ ఉన్నది. ప్రతిరోజు కూడా ఏదో ఒక ప్రమాదం జరుగుతుంది. ప్రతి నెల ముగ్గురు నలుగురు చనిపోవటం కూడా జరుగుతూ ఉంది. కాళ్ళు చేతులు పోగొట్టుకున్న వాళ్ళు కూడా చాలా మందిని మనం చూస్తూ ఉన్నాం. అయితే ఈ ప్రమాదాలను అరికట్టడానికి ఫ్లైఓవర్ బ్రిడ్జీలు మంజూరు చేయాలని చెప్పేసి ప్రభుత్వం మీద, అధికారుల మీద ఒత్తిడి చేసిన ఫలితంగా మంజూరైనవి అని చెప్పారు. 2 మాసాల క్రితం మరి ఆర్ఎంబీ మినిస్టరు, ఇక్కడ ఉన్న స్థానిక ఎమ్మెల్యే, పార్లమెంట్ సభ్యులు అందరూ కలిసి వచ్చేందనంటే 4 ఫ్లైఓవర్ బ్రిడ్జీలు మంజూరైనాయి, తొందరగా వీటిని నిర్మాణం పూర్తి చేస్తాం, యాక్సిడెంట్స్ జరగకుండా అదుపు చేస్తామని చెప్పారు. కానీ ఇప్పటి వరకు వాళ్ళు పని మొదలు పెట్టలేదు. మరి నా 5-6 మాసాల్లోనే పూర్తి అయితే అని చెప్పినా ఇప్పటికీ కూడా పనులు ప్రారంభించకపోవడం వల్ల అసలు అవి శాంక్షన్ అయినాయా లేదా అనేటువంటి అనుమానం కూడా వస్తుంది. కాబట్టి ప్రతిరోజు మరి ప్రమాదాలకు దెబ్బతిన్న వాళ్ళు కానీ ప్రాణం నష్టపోయే వాళ్ళందరూ కూడా మరి వాళ్ళ కుటుంబాలన్నీ కూడా ఆందోళన చెందుతూ ఉన్నాయి. దీనికి ప్రభుత్వమే బాధ్యత వహించాలి. ఈ యాక్సిడెంట్ జరిగి చనిపోతే దానికి ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం, ప్రభుత్వం పాపం తప్ప ఇంకోటి కాదు. అందుకొరకే ఇప్పటికైనా ఈ శాంక్షన్ అయినటువంటి ఈ ఫ్లైఓవర్ బ్రిడ్జీలు వెంటనే ప్రారంభించాలి. తర్వాత ఇంకొకటి కొత్తగా ఒకటి శాంక్షన్ కూడా చేయవలసినటువంటి అవసరం ఉంది. ఆ రకంగా చేయాలని చెప్పేసి ఏమాత్రం కూడా జాప్యం చేయకుండా యుద్ధ ప్రాతిపదిక పైన వెంటనే చేపట్టాలని ఇలా c.p.m. పార్టీ ఆధ్వర్యంలో MIRYALAGUDA టౌన్లో ఎక్కడెక్కడైతే ఈ యొక్క ఫ్లైఓవర్ బ్రిడ్జీలు మంజూరైనాయి అని చెప్పి అక్కడ కొబ్బరికాయలు కొట్టారో అక్కడి నుంచి పాదయాత్రగా ఈరోజు ఇక్కడ సబ్ కలెక్టర్ ఆఫీస్కి రావడం జరిగింది. సబ్ కలెక్టర్ గారు ప్రత్యేకంగా ఇక్కడి నుంచి వెంటనే ప్రభుత్వానికి మీరు తెలియజేసి వెంటనే వీటిని ప్రారంభించడానికి కావాల్సిన ప్రయత్నం చేయాలి. లేని పక్షంలో మరి నిరవధిక నిరాహార దీక్షలు కూడా ఈ సమస్య పైన చేపట్టవలసినటువంటి పరిస్థితి వస్తుందని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాం. ప్రభుత్వం అధికారులు ఏదైనా హామీ ఇస్తే ఆ హామీని చిత్తశుద్ధితో అమలు కావడానికి ప్రయత్నం చేయాలి. ఊరికనే హామీలు ఇచ్చేసి కొబ్బరికాయలు కొట్టి శంకుస్థాపనలు చేసి వదిలేస్తే దానివల్ల ఏంటి ఉపయోగం? కాబట్టి ఏంటంటే ఇప్పటికైనా కాస్త వెంటనే స్పందించి మరి ఆ శాంక్షన్ అయినటువంటి పనులు ప్రారంభించాలి. శాంక్షన్ కానీ కూడా ఇంకోటి మంజూరు చేయాలని చెప్పి ఇలా c.p.m. పార్టీగా ప్రభుత్వాన్ని ఈ MIRYALAGUDA ప్రాంత ప్రజల తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఫ్లైఓవర్ల నిర్మాణాన్ని, దాని ప్రాముఖ్యతను గురించి మీరు ఇచ్చినటువంటి ప్రాతినిధ్యాన్ని మన జిల్లా కలెక్టర్ గారి ద్వారా ప్రభుత్వానికి పంపించడం జరుగుతుంది. ఈ సమస్యని పరిష్కారం చేయడానికి మన సబ్ కలెక్టర్ గారి దృష్టికి కూడా తీసుకుపోయి ఈ విషయాన్ని, మీ యొక్క ఈ విన్నపాన్ని కలెక్టర్ గారి ద్వారా ప్రభుత్వానికి నివేదిస్తామని తెలియజేస్తాం.